Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 21 గురువారం రోజున అయితే ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి రాత్రి 7 గంటల తర్వాత జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అలాగే ఈ కుంభ రాశి వారి యొక్క దినఫలాల గురించి, అలాగే రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ సమయంలో వీరికి ఏం జరుగుతుంది అనేది పూర్తిగా మన ఛానల్లో తెలుసుకుందాం. అలాగే వీరి అనుకూలత, ప్రతికూలలు పరిస్థితుల గురించి, అలాగే మీరు ఏ దేవతను ఆరాధించాలి అనేది పూర్తి విషయాలని మన ఛానల్లో క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క కుంభరాశి వారికి తెలివితేటలు, ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివిగా, పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఏ యొక్క సమస్యను ఎదుర్కోగలుగుతారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోరండి. బాగా ఆలోచించిన తర్వాతే 1కి 4 సార్లు ఆలోచించి ఏ నిర్ణయమైనా వీరు తీసుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి టెన్షన్ కూడా అధికంగానే ఉంటుందని చెప్పాలి. ప్రతి చిన్న విషయాన్ని కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అధికంగా వీరు ఒంటరిగా ఉండటానికి అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎన్నో కోల్పోయారు, ఎన్నో బాధలు పడ్డారు. వీరి యొక్క జీవితంలో గత కొన్ని రోజులుగా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నాలు కూడా అన్నీ కూడా విఫలమైపోతూ వస్తూ ఉంటాయి. ఇక మీకు ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలు, మీ యొక్క సమస్యలు అన్నీ కూడా మిమ్మల్ని నెట్టేస్తూ ఉంటాయి. అయితే యొక్క మీకుండేటువంటి బరువు బాధ్యతలు కూడా అన్నీ కూడా అధికంగా ఉంటాయి. అందుకోసమే మీరు కష్టపడిపోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీకు మంచి జీవితం అనేది ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. దీనికోసం అస్సలు మీరు బాధపడవలసినటువంటి అవసరాలు అయితే ఏమీ లేవు. అయితే మీరు ఏ పని చేసినా కూడా రాబోయే రోజుల్లో మంచి లాభాలు అయితే మీకు ఉంటాయి. అలాగే రాశిలో జన్మించినటువంటి వీరికి ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా సకాలంలో అయితే పూర్తి చేయగలుగుతారు. రాబోయే రోజుల్లో అయితే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు మీ యొక్క జీవితంలో రాబోయేటువంటి కాలంలో ఖచ్చితంగా మార్పులు అనేవి మీరు చూస్తారని చెప్పుకోవచ్చు.
కానీ దీనికోసం మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న పరిహారాలు అయితే ఉంటాయి. అవేమిటంటే కూడా వివరంగా తెలుసుకోండి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే రాశి వారికి అందమైనటువంటి మనసు అనేది ఉంటుంది. అందరితో కూడా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అనేవి అస్సలు మాట్లాడరు. ఎవరిని కూడా మోసం చేయాలని కూడా కలలో కూడా వీరు అనుకోరు. కానీ కొంతమంది ఏంటంటే సహజంగానే వీరిని కొందరైతే మోసం చేస్తూ ఉంటారు. కాలం అనేది కలిసి రాక కొంతమంది చేతుల్లో ఇరుక్కొని వీరు మోసపోతూ ఉంటారు. కానీ అసలు ఆ వ్యక్తులు ఏంటి అనేది మీరు ఒక్కసారి కనుక్కోవడం కానీ మొదలు పెడితే కానీ వారు ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది ఏమాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. మీరు పట్టించుకుంటేనే ఏదైనా కానీ అస్సలు లేదంటే దాన్ని అస్సలు జోలికే పోరని చెప్పాలి. ఏ ముందులే పోనీలే అన్నింటిని కూడా ఈజీగా తీసుకొని వదిలిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా అస్సలు కూడా మీరు పట్టించుకోరు. ఎవరు ఎంతటి మోసం చేసినా కూడా దాన్ని కూడా అసలు ఏముందిలే అన్న లెక్కలే వదిలేస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తుల్లో విషయానికి వస్తే ఎటువంటి అడ్డంకులు అయితే మీ జీవితంలో అయితే లేవు. ఇక మీకు ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీకు అనుకూలంగా మార్చుకునేందుకు అయితే మీరు ఎప్పుడు కూడా మీ యొక్క దైవ నామస్మరణం చేసుకోవడానికి ఉపకరించండి. ఓపికగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఇక అదేవిధంగా మీ మనసు ఏదైనా బాగలేదు అనిపిస్తే వెంటనే మీ యొక్క ఇష్టమైనటువంటి దైవ నామస్మరణ చేయటానికి ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు చాలా రిలాక్స్గా ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక వీరి జీవితంలో ఊహించిన సంఘటనలు జరిగే అవకాశాలైతే ఉన్నాయి. ప్రతి ఒక్కరి పరిస్థితులు ఒకేలాగా ఉండవు కాబట్టి మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము చెప్పే సంఘటనలు కొన్ని సంఘటనలు అయితే మీ యొక్క జీవితంలో కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒకేలాగా ఉండదు కాబట్టి వారి వారి పరిస్థితులకు తగ్గట్లుగా పరిణామాలు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఒక వ్యక్తిని చాలా కాలం నుండి కలుసుకోవాలి అని ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే వారు మీకు పాత మిత్రులు అవ్వచ్చు, గతంలో పరిచయం ఉన్న వ్యక్తి కావచ్చు, లేదా మీ దూరపు బంధువు కానీ, లేదా గతంలో మీ ఇరుగు పొరుగు వారు కానీ, లేదా మీరు పనిచేసే చోట పనిచేసే వారి వ్యక్తులు కావచ్చు, లేకపోతే వినియోగదారులు కావచ్చు. అత్యంత సన్నిహితంగా ఒకప్పుడు వారితో మీ కమ్యూనికేషన్ అనేది చాలా సున్నితంగా ఉండేది. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారితో మీరు విడిపోవాల్సి వచ్చింది. కాబట్టి ఆ విధంగా మీ యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియకుండానే మీరు వారికి దూరం కావాల్సి అయితే వచ్చింది. అయితే ఇప్పుడు అటువంటి వాళ్ళని కలుసుకునే అవకాశం అయితే ఆ భగవంతుడు మీకైతే ఇవ్వబోతూ ఉన్నాడు. ఖచ్చితంగా మీ అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ దొరకడం కానీ అనుకోకుండా వారి మీకు తరాస పడడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలా ఏదో ఒక ఊహించిన సంఘటన అనేది ఈ సమయంలో మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు రాత్రి 7 గంటల తర్వాత మీకు జరగబోయేది ఇదే. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీకు నూతన వ్యక్తి పరిచయం కూడా కాబోతూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా ఉంటాయి. వారి వల్ల మీకు చాలా లాభాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వారు చెప్పే సూచనలు, వారు ఇచ్చే సలహాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి వారి వల్ల మీకు ఖచ్చితంగా లాభాలు అనేవి ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున దిన ఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి ఇలాంటి ఈ సమయంలో అయితే ఈ జరగబోయేది ఇదే. కనుక ఈ రాశిలో జీవితంలో కొన్ని ఊహించనటువంటి సంఘటనలు కూడా ఎదుర్కోబోతున్నారు. ఇక మీ జీవితంలో మరి కొంతమందిని చూసుకున్నట్లయితే ఒక్కసారి వారు మన జీవితంలోకి అడుగు పెట్టారంటే జీవితాంతం కూడా వారితో బంధం అనేది అలాగే కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు దినఫలాల ప్రకారం ఈ కుంభరాశి వారి జీవితంలోకి వచ్చేటువంటి నూతన వ్యక్తితో ఆ యొక్క బంధం అనేది చాలా రోజులైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. అది మంచి స్నేహం బంధంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలో తెలియక సతమతం అవుతున్న వారికి ఈ రోజునైతే వారికి మంచి వైద్యుడు దొరుకుతూ ఉంటారు. కొంతమందికి చూసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులు వెంటాడుతూ ఉంటాయి. అనుకోకుండా దానికోసం ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది తెలియదు. కనుక ఈరోజు వారికి మంచి డాక్టర్ తెలియడం లేదా మంచి హాస్పిటల్కి వెళ్ళడం, మంచిగా సంప్రదించుకొని మీ యొక్క ఆరోగ్యం సమస్యకి పరిష్కారం అయితే లభిస్తుంది. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అయితే ఉద్యోగస్తులపై అధికారుల ప్రశంసలను అయితే అందుకుంటారు ఈ రాశివారు. అయినప్పటికీ కూడా మీ తోటి ఉద్యోగస్తులకి ఒకరితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ఈ యొక్క కుంభరాశి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. కనుక ఈ కుంభరాశి వారికి ఈ రోజున దిన ఫలాల ప్రకారం జరగబోయేది ఇదే.